మారం గారు, మీరు ధ్యానుల నుంచి ఏం ఆశిస్తున్నారో చెప్పండి.
అందరికీ ఆత్మ ప్రణామాలు. 2021 నవంబర్ 14వ తేదీన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహేశ్వర మహాపిరమిడ్ యొక్క ఆధునీకరణ సుందరీకరణ పూర్తయిన తర్వాత ఆ అద్భుత వైభవ సభను నిర్వహించారు. అదే రోజు వారి ఆజ్ఞతో ఈ పత్రిజీ ద్వారకా నివాస్ వసతి సముదాయం యొక్క బ్రోచర్ కూడా వెలువరించడం జరిగింది. ఆ పైన 2 సంవత్సరాల నుంచి దానికోసం ప్రయత్నిస్తూ ఉన్నాము. 22 జూలై సారు మహాపరినిర్వాణానికి ముందు ఒక వారం రోజుల ముందు జూలై 3న శంకుస్థాపన చేశారు తమ స్వహస్తాలతో ఆ పత్రిజీ ద్వారకా నివాస్ వసతి సముదాయానికి. ఎందువల్లనో ఆ ప్రాజెక్టు కొంచెం స్లోగా ఉంది. దాని యొక్క విలువ చాలామందికి అర్థం కావడం లేదు. ఇక్కడ విజయభాస్కర్ రెడ్డి గారు వారి శ్రీమతి నీరజ గారి పుణ్యాన అందరికీ పరమాద్భుతమైన అమృత అన్నప్రసాద భవనం తయారైంది, రిసెప్షన్ హాల్ తయారైంది, పత్రిజీ పార్వతీ కాన్ఫరెన్స్ హాల్ అద్భుతంగా పూర్తయింది, శక్తిస్థల నిర్మాణం కాబోతోంది. కానీ అన్నీ ఉన్నాయి, ఏదో లేదు అన్నట్లుగా ఇక్కడ నివాస వసతి సముదాయం అతి తక్కువగా ఉన్నందువల్ల తెలుగువాడైన కిషన్ రెడ్డి గారు కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి అయినా కూడా విజయభాస్కర్ రెడ్డి గారు అద్భుతంగా అడ్వర్టైజ్ చేయించగలిగి కూడా నివాస గృహాలు లేనందుకు, వసతి సముదాయం లేనందుకు ఇక్కడికి వచ్చి పోయే వారి యొక్క రాకపోకలు తగ్గాయి. కనుక మీరు ఒక్క 10,000 రూపాయలు దయచేసి కట్టండి, 4 ఇన్స్టాల్మెంట్స్లో కట్టండి. సంవత్సరానికి 10 రోజుల పాటు 25 సంవత్సరాల పాటు మీరు నిరాటంకంగా ఇక్కడికి వచ్చిపోవచ్చు. ఈ వాల్యూ ఎవరికి తెలియడం లేదు. హైదరాబాద్లో ఈరోజు ఒక లాడ్జీ కావాలంటే 2,000 రూపాయలు పెట్టాలి, మినిమం 1,500 పెట్టాలి. మీరు ఎంజీబీఎస్లోనో రైల్వే స్టేషన్లో దిగి ఒక 100 రూపాయలు పెట్టి బస్సులో ఇక్కడికి రావచ్చు. చక్కగా మీ అకామిడేషన్లో ఉండొచ్చు, స్నానం చేయొచ్చు, టాయిలెట్కి వెళ్ళొచ్చు, అమృత ప్రసాద్ నీళ్ళలో టిఫిన్ చేయొచ్చు, మహేశ్వర మహాపిరమిడ్లో ధ్యానం చేయొచ్చు, సిటీకి వెళ్ళి మళ్ళీ సాయంకాలం ఇక్కడికి రావచ్చు. పుణ్యం పురుషార్థం రెండు దక్కుతాయి. కనుక ఒక 30,000 రూపాయలు కడితే సంవత్సరానికి 18 రోజులు విడి రోజులు, ధ్యాన మహాయాగంలో 2 రోజులు ఉండొచ్చు. అలా వివిధ రకాల స్కీములు ఉన్నాయి. ఇది మా కోసం కాదు, మేము ఈరోజు ఉంటాం, రేపొద్దున వెళ్ళిపోతాం, మీరందరూ అంతే. కానీ చేసిన పని జీవితకాలం ఉంటుంది. కనుక మీరందరూ 10,000 రూపాయలు తక్కువ లేకుండా పత్రిజీ ద్వారకా కట్టడానికి అవకాశం ఉందా లేదా? ఒక్కసారి చేతులెత్తండి, అవసరమా లేదా? ఇది మారం శివప్రసాద్ కోసమా, పత్తి రవికుమార్ కోసమా, బాలకృష్ణ కోసమా, విజయభాస్కర్ రెడ్డి కోసమా? కాదు, మనందరి వసతి సముదాయం ఇది. పత్రిజీ శక్తిస్థల్ ప్రపంచంలోనే అరుదైనటువంటి అద్భుతమైనటువంటి మహానిర్మాణం జనవరిలో మొదలు కాబోతోంది. కనుక మీరందరూ కూడా ఒక 1000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాడు, బుక్ చేసుకోండి. 4 ఇన్స్టాల్మెంట్లలో మిగతా డబ్బు కట్టండి. Thank you, thank you, thank you.
దీనికోసం ఒక మాట, ప్రతి ట్రస్టీ కూడా శక్తిస్థలకు పనిచేయాలి, అన్నప్రసాదానికి పనిచేయాలి, పత్రిజీ ద్వారకా నివాసకు పనిచేయాలి. ఎన్ని తయారైనా ద్వారకా నివాస్ పూర్తయితేనే ఇక్కడికి పూర్తి కళాశోభ వస్తాయి, లేకపోతే మనం ఏమి చేసినా ఉపయోగం లేదు. కనుక ప్రతి ఒక్కరు ఆలోచించాలి.